ఈరోజు దాచేపల్లి మండలంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి పార్థు తల్లి పిల్లల వైద్యశాలని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు దాచేపల్లి మండలంలో పరిసర గ్రామ ప్రాంతంలో ఇంత భారీ ఎత్తున ఆధునిక సౌకర్యాలతో యాభై పడకల సదుపాయాలతోటి హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. దాచేపల్లి మండల పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఆసుపత్రి యాజమాన్యం వారు కోరటం జరిగింది. తదుపరి హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలు కావచ్చు, హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య అవసరాలు ప్రతిదీ ఈ యొక్క మేనేజ్మెంట్ వారితోనే మనం తెలుసుకుందాం. అత్యాధునిక సదుపాయాలతోటి అత్యవసర సమయాల్లో ప్రతి ఒక్క మనిషికి వైద్యం అందించడానికి దాచేపల్లి ప్రాంతంలో ఇంత ఆధునీకరణమైన పద్ధతులతోటి సౌకర్యాలతోటి హాస్పిటల్ని ప్రారంభించడం పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక గొప్ప వరంగా మనం భావించవచ్చు.
దాచేపల్లి మండల ప్రజలకు నా నమస్కారాలు. పార్థు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఎందుకు ప్రారంభించాల్సి వచ్చిందంటే, ప్రజల అనారోగ్యం వల్ల ముప్పై నలభై కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఆ డ్యూరేషన్లో ఏమైనా జరగవచ్చు. అలా జరగకుండా ఉండాలని మనము ఇక్కడ దాచేపల్లిలో మల్ పార్థు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించాము. ఇక్కడ అన్ని రకముల కన్సల్టెన్సీ డాక్టర్లు అవైలబుల్గా ఉంటారు twenty four by seven. Accident కేసులు, పాయిజన్ కేసులు కూడా ఇక్కడ తీసుకుంటాము. అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇక్కడ లభించును. అవకాశాన్ని దాచేపల్లి మండల ప్రజలు అందరూ వినియోగించుకోవాలని నా విన్నపం. Thank you.
Dachepalli మండల ప్రజలకి నా నమస్కారం. ఈరోజు ఉదయం ఆరు గంటలకి, తేదీ ఇరవై నాలుగు ఏప్రిల్, పార్థు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించబడింది. మా హాస్పిటల్ ప్రత్యేకత సాధారణ కాన్పులు, తల్లి బిడ్డల క్షేమం. ప్రస్తుత కాలంలో ఎక్కువగా సిజేరియన్ సెక్షన్సే అవుతున్నాయి. కావున అది దృష్టిలో పెట్టుకొని మా హాస్పిటల్లో వందకి తొంభై తొమ్మిది శాతం మేము నార్మల్ సాధారణ కాన్పులు చేయడానికే ప్రయత్నిస్తాము. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇదే కాకుండా మా హాస్పిటల్ ప్రత్యేకత జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్థోపెడిక్స్, గ్యాస్ట్రోఎంట్రాలజీ, కార్డియాలజీ, అన్ని రకమ అన్ని all kinds all kinds of departments అన్ని ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నారు. ఇదే కాకుండా మా హాస్పిటల్ ప్రత్యేకత ఆర్టీఏ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కావచ్చు, పాము కాటు, తేలు కాటు కావచ్చు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఏమున్నా కూడా మేము తీసుకుంటాము. మెరుగైన వైద్యం అందిస్తాము. ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ చేత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మా ప్రత్యేకత. కావున దాచేపల్లి ఏరియాలో ఉన్న చుట్టుపక్కల ప్రజలే కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మా మనవి. Thank you.